మిత్రమా, నీ కష్టాలు నీకు కష్టంగా ఉంటాయి, కానీ ఎదుటి వారికి కాదు. అందుకే ఎదుటివారు నీకు ధైర్యం చెప్పడం కంటే నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి మిత్రమా. సముద్రం లోతు, ఆకాశం వైశాల్యం, ఆడదాని మనసు ఈ సృష్టిలో ఎవ్వరికీ అర్థం కాదు మిత్రమా. నిన్ను ఏ సంఘటన అయితే ఎక్కువగా గాయపరుస్తుందో అదే నీలో బలమైన మార్పుకు కారణం అవుతుంది. ఎంత సంపాదించినా సర్దుకుపోయే భార్య ఉన్నంతకాలం ఆ భర్త ధనవంతుడే. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, నీది కాని దానికోసం మీరు ఎప్పుడు ఆశించకండి. నీదైతే మీరు ఎప్పుడు వదులుకోకండి. ఒకరితో మిమ్మల్ని మీరు పోల్చుకోకండి. ఒకరికి నచ్చినట్లు మీరు ఉండకండి. ఒకరి కోసం మిమ్మల్ని మీరు మార్చుకోకండి. మీరు ఎప్పుడు కూడా మీలాగే ఉండండి. మిత్రమా, డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని కిందకు వెళ్ళాక మీ నీడే మీకు కనబడదు. ఇక మీ చుట్టూ ఉన్న వాళ్ళు అస్సలు కనబడరు. డబ్బు దగ్గర ప్రతి ఒక్కరూ స్వార్థపరులే మిత్రమా. మనలో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలన్నది అవసరం చెప్తుంది. మిత్రమా, గతం గురించి గుర్తుంచుకోండి. అలాగే రేపటి కోసం కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించండి. మగాడి జీవితంలో స్త్రీ పాత్ర చాలా కీలకమైనది. స్త్రీని ఒక వ్యసనంగా మార్చుకునే మగాడికి జీవితంలో శారీరకంగా, మానసికంగా కోలుకోలేని దెబ్బ తినడం మాత్రం ఖాయం. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఈ ప్రపంచంలో ఎలా బ్రతకాలి అనేది మనకి ఏ పాఠశాల నేర్పించదు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో జరిగేది చూస్తూ మనకి మనమే నేర్చుకోవాలి. చప్పట్లు కొట్టే చేతులన్నీ భుజాన్ని తట్టలేవు. సలహాలిచ్చే వారందరూ సహాయం చేయలేరు. తెలుసుకొని మసులుకో మిత్రమా. నీ మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ఆ ఆనందానికి అవధులు ఉండవు. స్వర్గం కూడా చిన్నబోతుంది. మీ జీవితంలో కష్టాలు ఆగకుండా కురిసే వానలాగా వస్తుంటే దేవుడు మీకు గొడుగులాగా సహాయం చేస్తాడని గుర్తుంచుకో మిత్రమా. ప్రతి స్త్రీ తన జీవితంలో ఇష్టంగా బ్రతికిన రోజుల కంటే తన వాళ్ళ కోసం రాజీపడి బ్రతికిన రోజులే చాలా ఎక్కువ. మనం అపార్థం చేసుకునే దానిలో పదో వంతున అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తే జన్మ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మిత్రమా, జీవితంలో ముందు చూపు ఉన్నప్పుడే గెలవగలం. పడవ మునుగుతున్నప్పుడే ఈత నేర్చుకుందాం అనుకుంటే బ్రతుకు వ్యర్థమవుతుంది.
మీరు చేసే తప్పుకు బాధ్యత మీదే. మీకు నచ్చే కష్టం కూడా దాని ఫలితమే. అందువల్ల మీరు చేసే పనులకు బాధ్యులు ఇతరుల మీద వెయ్యకుండా వాటిని సరిగ్గా చేసుకుంటూ ఉండాలి. బండ మోయగలిగే కండబలం ఉన్నవాడి కంటే బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవాడే గొప్ప. మిత్రమా, నీ భార్య మీద పంతాన్ని, అధికారాన్ని కాదు, ప్రేమను చూపించండి. అప్పుడు మీ భార్య అడగకుండానే మీ దారిలోకి వచ్చి మీరు కోరుకున్నవన్నీ చేస్తుంది. స్త్రీలు ఎప్పుడు కూడా గౌరవించే మగాడిని, ప్రేమను పంచే మగాడిని ఎన్ని కష్టాలు ఎదురైనా వదిలిపెట్టరు. మీరు నమ్మింది చేయడం మొదలు పెడితే మీకు నచ్చింది దొరకడం సులువవుతుంది. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, కాలం కూడా సరఫరా లాంటిదే. దానికి సమయం రాగానే అందరినీ ఉతికారేస్తుంది. మనం చేసే పనులనేమి ప్రేమ, భావం చుట్టూ గొలుసు కట్టులా ఉంటాయి. మీకు ఎన్ని పనులు ఉన్నా ఉదయాన్నే మనసుకు నచ్చిన వారిని పలకరించడంలో ఉండే ఆనందం మాటల్లో చెప్పలేం మిత్రమా. అసూయ, అహంకారం అనేవి రెండు ఒక రకమైన వ్యాధి లాంటివే. ఇది ఉన్నవాడు సంతోషంగా ఉండడు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వడు. మిత్రమా, ఆలోచన అనే యుద్ధంలో పుస్తకాలే అసలైన అస్త్రాలు. నువ్వు కోపంతో సాధించేది ఏమీ లేకున్నా కోల్పోయేది చాలా ఉంటుంది. అందుకే కోపం ఎవరికైనా శత్రువు లాంటిది. మిత్రమా, భర్త సహకారం ఉంటే భార్యకు నరకం కూడా స్వర్గంలా అనిపిస్తుంది. భర్త సహకారం లేకుంటే స్వర్గం కూడా నరకంలా అనిపిస్తుంది. నీ మీద నువ్వు విశ్వాసంతో ఉంటే మరియు కష్టపడి పనిచేస్తుంటే అదే మంచి మందులు నీ ఓటమి మీద పనిచేస్తుంది. అది నిన్ను గెలిపించడానికి కూడా పనిచేస్తుంది. మిత్రమా, నమ్మకం లేకుండా మొదలుపెట్టిన పని అర్ధాంతరంగా ఆగిపోతుంది. మీ గెలుపు మార్గాన్ని మీరే కనిపెట్టాలి. ఎందుకంటే మీ ముందు ఎవరు నడవరు, మిమ్మల్ని అనుసరిస్తారు అంతే. అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం, ఆస్తి ఉన్నవాళ్ళు మీ జీవితంలోకి రావడం కాదు, అర్థం చేసుకున్న వాళ్ళు రావడం నిజమైన అదృష్టం మిత్రమా. మిత్రమా, ఒకటి గుర్తుంచుకో, నిన్ను ఎక్కువగా ప్రేమించేవారు తెలిపే మూడు ముఖ్యమైన సంకేతాలు. ఒకటి, నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని కూడా వారు చాలా సీరియస్గా తీసుకుంటారు. రెండు, ప్రతి చిన్న విషయాన్ని కూడా నీతో పంచుకోవాలని చూస్తారు. మూడు, నీపై ఎప్పుడు అలుగుతూ కోపగించుకుంటూ ఉంటారు. నిజమనే వెలుగు ముందు నీడ అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు.
అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. మిత్రమా, ఎదుటి వారిని ఎప్పుడూ అవమానించకండి. వాళ్ళకి కాలం కలిసి వస్తే వాళ్ళ కాళ్ళ గోటికి కూడా సమానం కారు. మీకు అన్నీ ఉన్నాయని అహంకారం వద్దు. మీ చివరి రోజున ఒక నలుగురు మీతో ఉండేలా మసులుకో మిత్రమా. త్యాగం అనేది ఎంత స్వార్థం లేకుండా ఉంటే అభివృద్ధి అనేది అంత ఎక్కువగా ఉంటుంది. నాలుగు విషయాల్లో సిగ్గుపడవద్దు మిత్రమా. ఒకటి పాత బట్టలు, రెండు పేద స్నేహితులు, మూడు ముసలి అమ్మ నాన్న, నాలుగు సాధారణ జీవనం. మిత్రమా, పెళ్లికి ముందున్న ప్రేమ పెళ్లి తర్వాత కనిపించకపోవచ్చు. అలా అని ప్రేమ తగ్గిందని కాదు, ప్రేమతో కూడిన బాధ్యత పెరిగిందని అర్థం. గుర్తుంచుకోండి. ఎవరినైనా సరే పది మందిలో ప్రశంసించాలి, ఏకాంతంలో మందలించాలి. పది మందిలో ఎవరిని తక్కువ చేసి మాట్లాడకండి. ఎదుటి వారిలో లోపాలు ఉంటే చెప్పాలి, కానీ లోకువ చేసి మాట్లాడకూడదు. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా పర్ఫెక్ట్ కాదు మిత్రమా. మీరు ఆదరించిన వాళ్ళు మిమ్మల్ని చీదరించుకున్నప్పుడు మీ సమాధానం మౌనం మాత్రమే అవ్వాలి, తప్పితే మరొకటి కాకూడదు. ఎందుకంటే అది విజ్ఞతతో కూడుకున్న సమాధానం. అందులో గెలుపు తప్ప ఓటమి ఉండదు. ఒక వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయం లెక్కలోకి వస్తుంది. ఎంత ప్రేమ చూపించినా తన ప్రేమ ముందు నా ప్రేమ ఎంత అనుకునే భర్త ఉన్నంతకాలం ఆ భార్య మహారాణియే. ఈ సూక్తులు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.